హాయ్ అండి, welcome to our channel Vanta nachinda. చూడండి, పచ్చి రొయ్యలు తీసుకున్నానండి ఇప్పుడే. అరకిలో 200 అంట. చేసి ఇచ్చిందని లోపల అది ఉంటుంది కదండి నరము, అది తీయరు వాళ్ళు. అందుకని మళ్ళీ నేను కాసేపు కూర్చొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ నరం తీసుకుంటా వీటిని బాగు చేసి శుభ్రంగా ఉప్పేసి పసుపు వేసి కొద్ది నిమ్మకాయ వేసి శుభ్రంగా కడిగి తెచ్చి కూర అయితే చేస్తున్నానండి. పచ్చి రొయ్యల కూర. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నూనెలో వేయించేసుకొని బాగా అప్పుడు ఈ పచ్చి రొయ్యలు కడుక్కొని శుభ్రంగా తెచ్చిన రొయ్యలు దీనిలో వేసి వేయించుకుంటున్నానండి. ఇప్పుడే కొంచెం పసుపు, ఉప్పు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతున్నాను. కొంచెం నీరు ఎగిరిన తర్వాత కొంచెం మనం కారం వేసుకుందామండి. బాగా మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్లు అయితే కారం వేసానండి. కారము మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. వేసి కారం పచ్చివాసన పోయే వరకు ఉంచి బాగా వేయించుకొని అప్పుడు కొంచెం నీళ్ళు వేసానండి. వాటర్ వేసి చిన్న ఉసిరికాయ సైజ్ అంత నిమ్మ అదే చింతపండు నానబెట్టి ఒక బుడ్డి ఉగ్గు గిన్నెడంతా చింతపండు రసం అయితే వేసాను. ఎక్కువ పులుపు అయినా బాగుండదు. చేపల కూరలు అయితే పుల్లగున్న బాగుంటుంది, కానీ ఈ పచ్చి రొయ్యల కూరలు అంత పులుపు బాగుండదు. మామూలుగా వేసి వేయనట్టుగా వేసాను అనమాట. ఇప్పుడు చివరిలో దించే ముందు మసాలా పొడి వేసి కొంచెం గరం మసాలా వేసుకొని మనం దించుకోవచ్చు. కాసేపు మనం మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. అయిపోయిందండి. గరం మసాలా వేసి కాసేపు ఉడకనిచ్చి దించేసాను. స్టవ్ బంద్ చేశానండి. కొద్దిగా వచ్చే అరకిలో రొయ్యలు, మరీ అంత పెద్ద రొయ్యలు కాదు, చిన్న రొయ్యలు కాదు, మీడియంగా ఉన్నాయి. చూసారా, బాగుందా? మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఉండి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.